నన్ను కూర్చో ఫోన్ చేసినారు నా, అది ఆయన ఓబులెడ్డి కోరికుంట ఓబులెడ్డి అన్న అమ్మ మీటింగ్ ఉంది, సుబ్బయ్య అన్న ఓబులెడ్డి ఫోన్ చేసినారు, మధ్యాహ్నం మీటింగ్ ఉంది నువ్వు సీను రాండి అమ్మా అని చెప్పినారు. వస్తానమ్మని పోయినాము. పోయిన తర్వాత ఒక పది నిమిషాలకు అర్ధ గంటకు ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు వచ్చి మా భాగ్యమ్మ మా గూటికే చేరాడు. సరే అనుకున్నా. అప్పుడు అడిగినా నన్ను, నువ్వు ఎట్లుంటావు తల్లి అంటే, నా నేను ఇప్పుడు వైఎస్ఆర్లోనే కదా ఉండేది, ఎట్లా లేను కదా అన్నా. అంటే నీ ఇష్టం ఏముందంటే నీ ఇప్పటికి వైఎస్ఆర్ పట్టుకున్నా శివన్న అన్నాడు. శివన్న కథ ఇంకా నాకు తెలియదున్నా అని చెప్పిన. ఇప్పుడు శివన్న నన్ను పిలిచినాడు. పిలిచిన తర్వాత నాకు ఈ పార్టీలో ఇష్టం లేదు, నేను పక్కాకు పోతాండా, నీ ఉద్దేశం ఏమని నన్ను అడిగినాడు. నా ఉద్దేశం అంటే ఏమి లేదన్నా, నువ్వు ఎటు పోతే నేను అటు వచ్చా, నీ అడుగు జాడలోనే మేము నడుస్తామని చెప్తాను. నేను మీటింగ్ కనే పోయినా ఆ రోజు ఆటికి. కానీ మన పార్టీ కదా, నా పార్టీలో కండ వేసుకోమంటే వేసుకున్నాం. నేను వేసుకున్నా, సీనన్న వేసుకున్నాడు. ఆ డబ్బుల విషయం అయితే చెప్పినారన్నా, కానీ నేను డబ్బులు అయితే వాళ్ళు నాకు రూపాయిలే నేను తెచ్చుకోలే. నా మీద అయితే చల్లినారు బురద అయితే. పన్నెండు లక్షలు కట్టెల బ్యాగ్ తెచ్చి బేర్చుకొని పోయినారు. కట్టెల బ్యాగ్ తీసుకుని అంటే నా పక్కన సీనన్న అన్నాడు, ఆయన కూడా కట్టెల బ్యాగ్ ఇవ్వాలి కదా, ఆయన కూడా బేర్చుకోవాలి కదా, కాబట్టి ఆయన నన్ను పిలుచుకొని పోయినాక నేను గడ్డన పడినట్టు నుంచి. లేకపోతే నేను పన్నెండు లక్షలు లెక్క తెచ్చుకొని ప్రజలందరూ నమ్మింది కదన్నా. ఇప్పుడు ఆ తిరుపతి నాకు ఇచ్చినారంటే నమ్ముతున్నారు కదా, నా పరిస్థితి అట్లనే ఉండు. నేను సీనుని పక్కన పెట్టుకున్నా కాబట్టి, నాతో బట్టి చోట ఎంపీటీసీని పక్కన పెట్టుకున్నా కాబట్టి, నా ఆయన పక్కన నా పక్కన ఉన్నాడు కాబట్టి లెక్క వచ్చిందా రాలేదని ఆయనకు తెలుసు, నాకు తెలుసు. పోను డబ్బులు ఇచ్చే ఫస్ట్లో చెప్పినప్పుడే చెప్పిన, అన్న పిలిచి అడిగినాడు నన్ను, కొన్నిరెడ్డి శివసేన అయ్యన్న పిలిచినాడు, రాజమల్లి అన్న పిలిచి, శివసేన అన్న పిలిచి, అమ్మా వాళ్ళందరూ ఇట్లా అందరినీ పిలిచి వార్డు నెంబర్లన్నీ నువ్వేమన్నా పోతావమ్మా అని నన్ను అడిగినాడు. ఒక్క కోటి రూపాయలు పెట్టినా నిన్ను వదిలిపెట్టి నా పక్కకు పోనున్నా నన్నే. అప్పుడు ఆ మాట చెప్తున్నా, ఇప్పుడు ఇదే మాట చెప్తున్నా. వాళ్ళు కోటి ఇచ్చినా నా పక్క పోనున్నా. శివచంద్ర ఎట్లా శివచంద్రుడు ఎట్లా నడుచాడో అదే దారిలో సచ్చినా బతికినా ఇంకా ఆయనతోనే ఉంటాం. ఇద్దరు బెదిరీలే, ఎవరు బెదిరీలే. నేను బెదిరించినా భయ నాకు ఎవరేం పెట్టలే. ఎప్పుడు పెట్టి సొంతంగా సార్ డబ్బు పెట్టి గెలిపించుకున్నాడు. ఏదనంటే ఈయనకు నేను ఏదన్నా భయపడాలన్నా ప్రజా ఈయనకు తీయాలి కానీ నాకు వాళ్ళందరూ ఎవరు బెదిరించాల్సిన అవసరం లేదు, నేను భయపడాల్సిన అవసరం నాకు లేదు.